మనసంతా నువ్వే ఈటీవీలో పదకొండు వందల ఎపిసోడ్స్ల పైగా కంప్లీట్ చేసుకుని సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న సీరియల్. సోమవారం నుండి శనివారం వరకు రాత్రి ఎనిమిదిన్నర గంటలకు ప్రసారమవుతున్న ఈ సీరియల్కి స్పెషల్ ఫ్యాన్ బేస్ ఉంది అనడంలో సందేహం లేదు. ఈ సీరియల్లో మనందరి ఫేవరెట్ యాక్టర్ ఏక్నాథ్ హీరోగా నటిస్తున్నారు. అలాగే ఈ సీరియల్లో కొంచెం నెగిటివ్ షేడ్లో నటిస్తున్న మధు గారి గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. ఈ సీరియల్లో మధుగా నటిస్తున్న యాక్ట్రెస్ అసలు పేరు తులసి ఎర్ర. మన తెలుగు అమ్మాయే. పుట్టింది పెరిగింది అంతా ఖమ్మంలోనే. గ్రాడ్యుయేషన్ పూర్తి కాగానే తను యాక్టింగ్ వైపు అడుగులు వేసింది. మొదట ఒక లోకల్ ఛానల్కి యాంకర్గా వ్యవహరించిన ఆమె ఆ తర్వాత లైవ్ యాంకర్గా కూడా ఛాన్స్ కొట్టేసినట్టు తెలుస్తుంది. ఆ తర్వాత బుల్లితెరగా యాక్ట్రెస్గా ఎంట్రీ ఇచ్చారు. ఈటీవీలో సక్సెస్ఫుల్గా రన్ అయిన ఆడదే ఆధారం సీరియల్తో ఆమె తెలుగు బుల్లితెరకు పరిచయమైనట్టు తెలుస్తుంది. ఆ తర్వాత ఎన్నో సక్సెస్ సీరియల్స్లో నటించారు. కుంకుమ పువ్వు, మాటే మంత్రం, రక్త సంబంధం, కళ్యాణం కమనీయం, గుండెమ్మ కథ, స్వాతి చినుకులు, గంగామంగ వంటి సీరియల్స్లో నటించిన ఆమె ప్రస్తుతం మా టీవీలో ప్రసారమవుతున్న మామగారు సీరియల్లో కూడా నటిస్తున్నారు. ఇక మనసంతా నువ్వే సీరియల్లో నెగిటివ్ రోల్ ప్లే చేస్తూ మనందరినీ ఎంతగానో మెప్పిస్తున్నారనే చెప్పాలి. ఇక ఆమె పర్సనల్ విషయానికి వస్తే ఆమెకు ఒక సిస్టర్, బ్రదర్ ఉన్నట్టుగా తెలుస్తుంది. తెలుగు అమ్మాయి తులసి గారు నెగిటివ్ రోల్స్ ప్లే చేస్తున్న రియల్ లైఫ్లో మాత్రం మంచి మనసున్న అమ్మాయి. ఎప్పుడూ పద్ధతిగా ఎంతో ట్రెడిషనల్గా కనిపిస్తుంటారు. మరి తులసి గారు మరిన్ని సీరియల్స్లో నటించాలని మనం కూడా కోరుకుందాం. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.